హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో అయితే నాలుగు రకాలుగా ఈజీగా అస్సలు శ్రమలేని తక్కువ టైంలో చేసుకునే రుచిగల టమాటా పచ్చళ్ళు నాలుగు రకాలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. మొదటిగా మిక్సీ, పొయ్యి, ఎండ లేకుండా చాలా చాలా ఈజీగా అంతే టేస్టీగా ఉండేలా టమాటా పచ్చడి చూద్దాము. ముందుగా ఒక కేజీ టమాటాలను మంచి రంగున్నవి, గట్టిగా ఉన్నవి సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా సెలెక్ట్ చేసుకున్న టమాటాలను పావు గంట సేపు నీళ్ళలో ఉంచి రెండుసార్లు నీళ్ళతో కడుక్కొని తడి లేకుండా బట్టతో తుడుచుకోవాలి. అలా తుడుచుకున్న టమాటాలను చిన్న చిన్న ముక్కల్లా వీడియోలో చూపించిన మాదిరిగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనం మిక్సీలో వెయ్యం కాబట్టి చాలా ఈజీగా పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఒక కేజీ టమాటాలను ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత స్మాషర్ కానీ, పప్పు గుత్తి కానీ, ఇలా లోతు గరిటె కానీ ఈ మూడిట్లో ఏదో ఒక వస్తువు తీసుకొని నేను చూపించినట్టు స్మాష్ చేసుకోవాలి. ముక్కలన్నింటినీ బాగా స్మాష్ చేయకుండా కొద్దిగా కచ్చా పచ్చాగా ఉండేటట్లు స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. మనం మిక్సీ యూజ్ చేయట్లేదు కాబట్టి ఇలాగా కొద్దిసేపు అంటే నలభై నుంచి అరవై సెకండ్ల పాటు ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత వీటిలోనే పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలను వేసుకొని వాటిని కూడా లైట్గా మెదుపుకోవాలి. ఆ తర్వాత అరకప్పు పచ్చికారంను, అరకప్పు మెత్తని ఉప్పును, అరకప్పు నూనెను వేసుకొని బాగా కలుపుకోవాలి. నూనె మాత్రం కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ టమాటా మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకే కాకుండా డైలీ టిఫిన్స్లోకి చాలా చాలా బాగుంటుంది. టిఫిన్స్లోకి పచ్చడి గట్టిగా ఉండకుండా కొద్దిగా లూజ్గా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఇది ఎక్కువగా టిఫిన్స్కి అయితే చాలా బాగా సూట్ అవుతుంది. మిగిలిన నూనె కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎక్కువగా టమాటా పచ్చడి ఇష్టపడే పిల్లలు కానీ పెద్దవారు కానీ ఈ పచ్చడిని చాలా చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఈ పచ్చడి ఇరవై నాలుగు గంటలు దాటిన తర్వాత తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. ఫ్రిడ్జ్ ఎక్కువగా యూజ్ చేసేవారు ఈ పచ్చడి అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇలా ఒక్కసారి చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులు టిఫిన్స్లోకి చట్నీ చేయని అవసరం లేదు. రుచికి రుచి ఈజీగా కూడా అయిపోతుంది. మరి ఈ పచ్చడి చేసే విధానం నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి కమెంట్ ద్వారా తెలియచేయండి మీ అభిప్రాయాన్ని. టమాటా పచ్చడి అంటే ఇష్టం ఉన్నవారు, చేయడం కష్టంగా ఫీల్ అయ్యే వారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు రెండవ రెసిపీ చూద్దాము.
రెండవ విధానంలో నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ఈ పచ్చడి మిక్సీ లేకుండా, ఎండ లేకుండా చాలా చాలా ఈజీగా చేసేయచ్చు. ఒక కేజీ గట్టిగా ఉన్న మంచి రంగున్న టమాటాలను తీసుకొని తడి లేకుండా చూసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న టమాటా ముక్కలను ఒక ప్యాను స్టవ్ పై పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఈ టమాటా ముక్కల్ని ఆయిల్ లేకుండా వేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత నిమ్మకాయ అంత చింతపండును వేసుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు కలుపుతూ ఉడకనివ్వాలి. ఇలా కలిపిన తర్వాత టమాటాలోని నీరంతా మగ్గిన తర్వాత రెండు రెబ్బల కరివేపాకును వేసుకున్న తర్వాత అందులోనే మెదిపిన పదిహేను వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మూడు చెంచాల పచ్చికారంను, రెండున్నర చెంచాల మెత్తని ఉప్పును వేసుకొని అరకప్పు నూనెను వేసుకొని బాగా కలుపుకోవాలి. మంటను తక్కువగా పెట్టుకొని మనం వేసిన నూనె ఈ పచ్చడిని వదిలి ఇలా సెపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ పద్ధతి కూడా చాలా చాలా ఈజీ అండి. తక్కువ టైంలో టమాటా నిల్వ పచ్చడి ఈజీగా చేసేయచ్చు. ప్రతిసారి ఎక్కువ టైం అవుతుంది అని టమాటా పచ్చడిని అవాయిడ్ చేసే ఇల్లాలు ఎవరైనా ఉంటే ఈ విధానంలో చాలా ఈజీగా చేసేయచ్చు. మరి ఈ వీడియో నచ్చినా, ఈ విధానం నచ్చినా తప్పకుండా కమెంట్ ద్వారా తెలియచేయండి. మూడో విధానంలో టమాటా పచ్చడి ఈజీగా ఎలా చేయాలో చూద్దాము. ఎండ లేకుండా టమాటా ముక్కలు ఉడకబెట్టకుండా చాలా తక్కువ సమయంలో చేసే పచ్చడి ఇది. ఒక కేజీ టమాటాలను తీసుకొని బాగా కడుక్కొని తడి లేకుండా చూసుకొని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునే విధానంలో మనం ఎలాగైనా కట్ చేసుకోవచ్చండి, కాకపోతే కొంచెం చిన్నగా ఉంటే సరిపోతుంది. ఇలా నిలువుగా నేను కట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఈ ముక్కలను వేసుకోవాలి. ఈ విధానం అయితే చాలా చాలా ఈజీ అండి. పచ్చళ్ళు చేయడం రాని వారు కూడా, టీనేజర్స్ కూడా ఈజీగా చేసేయచ్చు ఈ టమాటా నిల్వ పచ్చడి. ఈ ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కచ్చా పచ్చాగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఇలా ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టుకొని స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్ వేడెక్కిన తర్వాత మూడు చెంచాల శనగపప్పు, ఒక చెంచా ఆవాలు, అర చెంచా సోంపు వేసుకొని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని వేసుకొని లో ఫ్లేమ్లో తక్కువ మంటలో కలుపుతూ ఉడికించుకోవాలి. వేయించి పక్కన పెట్టుకుని చల్లార్చిన మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకున్న టమాటా మిశ్రమంలో పెద్ద నిమ్మకాయ అంత చింతపండును వేసుకొని మీడియం హీట్ పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా నీరంతా ఎగిరిపోయి దగ్గరగా అయ్యే వరకు ఈ టమాటా పేస్ట్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూడు చెంచాల ఉప్పును, నాలుగు చెంచాల కారంను మనం మిక్సీ చేసి పెట్టుకున్న శనగపప్పు పౌడర్ను అలాగే అరకప్పు నూనెను వేసుకొని ఇలా కలుపుతూ మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి టమాటా పచ్చడి అనేది చాలా ఈజీగా రెడీ అయిపోతుందండి. ఉప్పు కారం తక్కువైతే వేసుకోవచ్చు. కేజీ టమాటా పచ్చడికి ఖచ్చితంగా అరకప్పు నూనె అనేది పడుతుంది. ఇలా మనం నూనె వేసి కలుపుకున్న తర్వాత నూనె పచ్చడిని విడుస్తున్నప్పుడు పచ్చడి కంప్లీట్ అయిందని అర్థం చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా లాగించేయడమే. పచ్చడి ముద్దలా కాకుండా కొంచెం లూజ్గా ఉండాలి అని అనుకున్నవారు ఒక నిమిషం పాటు లాస్ట్లో ఉడికించి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. టిఫిన్స్లో కూడా చాలా చాలా బాగుంటుంది లూజ్గా ఉంటే. మరి ఇంత కలర్ఫుల్ టేస్టీ టమాటా నిల్వ పచ్చడి మీరు ఎప్పుడైనా చేశారా? చెయ్యకపోతే ఇప్పుడే చేసేయండి. ఇప్పుడు మరొక రెసిపీ చూద్దాము. ఈ రెసిపీ టమాటా ముక్కలు ఉడకబెట్టకుండా మిక్సీ చేయకుండా ఈజీగా ఐదంటే ఐదే నిమిషాల్లో చేసేసుకునే పచ్చడి. ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై ఒక పాత్ర పెట్టుకొని పాత్ర వేడెక్కిన తర్వాత ఒక కప్పు వేరుశనగ నూనెను వేసుకోవాలి. ఈ నూనె వేడెక్కిన తర్వాత దీనిలో ఐదు చెంచాల శనగపప్పు, ఒక చెంచా ఆవాలు, అర చెంచా సోంపు, ఆరు ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పోపు అంతా వేగిన తర్వాత గుప్పుడు కరివేపాకును వేసుకొని ఈ కరివేపాకు కూడా వేగించుకున్న తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. మెదిపి పెట్టుకున్న పదిహేను వెల్లుల్లి రెబ్బలను వేసుకొని బాగా కలుపుకోవాలి. అరకప్పు కారం, అరకప్పు మెత్తని ఉప్పు, నిమ్మకాయంత చింతపండును కూడా వేసుకొని తక్కువ మంటలో ఉడికించుకున్న తర్వాత చింతపండును తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే త్వరగా చింతపండు అనేది ఉడికిపోతుంది. ఇలా ఉడికించిన tamata pachadi చాలా చాలా రుచిగా ఉంటుంది. మీకు ఈ నాలుగు పద్ధతుల్లో ఏ పద్ధతి నచ్చిందో, ఎందుకు నచ్చిందో కమెంట్ ద్వారా తెలియచేయండి. మీ కామెంట్ నాకు బూస్టింగ్లా పనిచేస్తుంది, మర్చిపోకండి. అసలు మీకు టమాటా నిల్వ పచ్చడి అంటే ఇష్టమేనా? కొంటే ఇష్టమా, ఇంట్లో చేసింది ఇష్టమా? కమెంట్ చేయండి. మీకు ఇష్టమైన వారికి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అవసరం అనుకున్న వారికి షేర్ చేయండి. మరింతగా నచ్చితే తప్పకుండా కమెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ హెల్తీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.